హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే చేతికైతే మన చేతికి కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Hyundai Creta E plus variant అండి. Hyundai Creta E plus variant అండి. కార్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయింది. ఈ కార్ ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కార్ ఇప్పుడు వరకు తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్లు చాలా స్మూత్ పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే E plus variant E plus variant లో ఎల్ఐ వీల్స్ అయితే రావండి. ఈ కార్ కి ఆఫ్టర్ మార్కెట్ ఎల్ఐ వీల్స్ అయితే వేపించుకోవడం జరిగింది. దాదాపుగా నలభై నుంచి యాభై వేల రూపాయలు, అరవై వేల రూపాయల ఎల్ఐ వీల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఈ కార్ లో రెండు air bags with A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉందండి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. నైన్ ఇంచ్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మిల్క్ వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి మిల్క్ వైట్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది ఇండియాలో ఏ కారుకైనా కామన్. ఈ కారు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రెండు వేల పది పదిహేడు పద్దెనిమిదిలో వచ్చినటువంటి డోర్స్ ఏ ఉన్నాయి. డోర్స్ కూడా ఏం చేంజ్ అయితే అవ్వలేదండి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఏడు లక్షల నలభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో ఏడు లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్, హఫీజ్, Bobby అలాగే నాకైతే కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ ఏననేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, లైక్ అయితే మర్చిపోకండి. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయి ఈ కారుకి. దాదాపుగా ఏడెనిమిది వేల రూపాయల ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే fog lamps, L E D fog lamps అయితే ఉన్నాయండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ కెమెరా కూడా ఈ కారుకి అయితే ఉందండి. రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల ఆరు వందల నలభై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్, ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. రివర్స్ కెమెరా ప్రస్తుతానికి కానొస్తుంది. అలాగే ఏసీ కూడా మంచి మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చిల్ ఏసీ. మీకు ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, అలాగే గూగుల్ మ్యాప్ చూసుకోవచ్చు, అలాగే యూట్యూబ్ చూసుకోవచ్చు అండి దీంట్లో. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే గేర్లు ఒకటి నుంచి ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, రూఫ్ లైట్స్ కానీ. అలాగే ఒకసారి చూడొచ్చండి రూఫ్. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే రూఫ్, అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నానండి. క్రెటా కార్ యొక్క బూట్ స్పేస్ అనేది మంచి స్పేషియస్ గా అయితే ఉంటుంది చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే కారు నెంబర్ కూడా డబల్ త్రీ డబల్ త్రీ, మంచి ఫ్యాన్సీ నెంబర్ అండి. ఇంజన్ అండి, యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Hyundai Creta E plus variant అండి. తొంభై ఐదు వేలు తిరిగింది. Second owner car, single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఏడు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.